ఉదయకాల ప్రార్ధన. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన నమ్మకమైన గొప్ప దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. కృపా సత్య సంపూర్ణుడా, కృపతో నిండినవాడా, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం యేసయ్యా. గొప్ప దేవా, గత రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో క్షేమంగా కాచి కాపాడి ప్రశాంతమైన నిద్రను దయచేసి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. నిన్నటి దినంతోనే ఎంతో మంది మరణించారు, కానీ తండ్రి నీ కృపచేత మేము బ్రతికి ఉండి నీ నామంలో ప్రార్థించుచున్నాం దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. తండ్రి, ఈ సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయము వరకు మాకు తోడై ఉండండి. మేం చేసే పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రతి విషయాల్లో మీరే తోడై మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయము పదవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు, నా కృప నిన్ను విడిచిపోదు. అవును దేవా, ప్రతిరోజు నీ వాగ్దానంతో మాతో మాట్లాడుతూ మమ్మల్ని బలపరుస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. దేవా, మేము పాపం అపరాధముల చేత చచ్చి నరకానికి వెళ్ళవలసిన మమ్మల్ని నీ యొక్క కృపచేత రక్షించావు తండ్రి. గొప్ప దేవా, నీ ప్రియ బిడ్డలుగా చేసుకొని నిత్య పరలోక మార్గంను తెరిచావు తండ్రి. నీకే వందనాలు యేసయ్యా. దేవా, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. వారు కలిగి ఉన్న కష్టాలను బట్టి, ఇబ్బందులను బట్టి, ఇరుకులను బట్టి, దేవా అనేక రకాలైన సమస్యలను బట్టి వేడుకొనుచుండగా ప్రతి సమస్యకు పరిష్కారము మీరు దయచేయండి తండ్రి. అందరినీ మీ యొక్క నామముని ఎరిగి మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా ఉంచమని వేడుకుంటున్నాం దేవా. ఆర్థిక సమస్యలలో, అప్పుల బాధల్లో ఉన్న వారిని మీ నామంలో జ్ఞాపకం చేసుకొని ఆర్థిక ఇబ్బందులను కొట్టివేయండి తండ్రి. దేవా, నీవు తలగా ఉంటావు కానీ తోకగా ఉండవని నీ యొక్క వాగ్దానమును వారి జీవితంలో నెరవేర్చండి తండ్రి. సంతానము లేక బాధపడుచున్న వారి కోసము ప్రార్థించుచున్నాము, వారికి సంతానమును దయచేయండి యేసయ్య. దేవా, ఎందరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారందరి కొరకు ప్రార్థించుచున్నాము. మీరే సహాయము చేసి అది ఎలాంటి అనారోగ్యమైన మరణకరమైనది అయినా మరణాన్ని జీవంగా మార్చగలిగే దేవుడవు తండ్రి. వారికి యేసు నామంలో స్వస్థతని దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. కుటుంబ గొడవలతో ఉన్న వారి కోసము ప్రార్థించుచున్నాము. వారి యొక్క కలహాలు, గొడవలు తొలగిపోయి ప్రేమ, సఖ్యత, సమాధానంతో జీవించలాగున సహాయము చేయమని వేడుకుంటున్నాం తండ్రి. గొప్ప దేవా, యేసయ్యా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. కుటుంబ యజమానుని, కుటుంబ యజమానురాలును, బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో తోడై ఉండండి, ఆశీర్వదించండి, దీవించండి, మంచి ఆలోచనలు దయచేయండి. నీ జ్ఞానము చొప్పున బిడ్డలను పెంచులాగున సహాయము చేయండి. దేవా, మంచి మార్గంలో కుటుంబము వర్ధిల్లులాగున సహాయము చేయమని, శాంతి, సమాధానము, నెమ్మది ఆ కుటుంబాలలో దయచేయమని ప్రార్థిస్తున్నాం యేసయ్యా. గొప్ప దేవా, మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు మీరు తోడై ఉండి మీ పరిచర్య బహుగా విస్తరించలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను, అధికారులను జ్ఞాపకం చేసుకొని దీవించి ఆశీర్వదించమని తండ్రి, దినమంతయు మాకు తోడై ఉండమని పరిశుద్ధుడు నజరేయుడైన ప్రశస్తమైన శ్రేష్టమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.